సో పార్టీ మార్పు కేవలం చేవెళ్ల ప్రజల కోసమే పార్టీ మారని అంటారు, అంతే కదా?
100%, 100%.
కానీ KCR అంటున్నాడు ఏం తక్కువ చేసాం రంజిత్ రెడ్డికి ఇవ్వాలనేది ఆయన పాయింట్.
KCR గారు చాలా కరెక్ట్ చెప్పారు, నాకేం తక్కువ చేయలేదు, 100% కరెక్ట్. సరే, పొద్దుతిరుగుడు పువ్వులాగా మారిండెందుకు రంజిత్ అధికారం కోసం అంటే అది ప్రజలు మార్పు కోరుకున్నారు. ఇప్పుడు
కానీ కొంతమంది ప్రచారం చేస్తున్నారు ఏంటంటే అధికారం ఎటువైపు ఉంటే రంజిత్ రెడ్డి అటువైపు ఉన్నాడు, అందుకని వాళ్ళ పార్టీలు మారాల్సి వస్తుందా అనే ఒక విమర్శ కూడా మీ మీద చేస్తున్నారు. దాన్ని ఎట్లా తిప్పికొడుతారు?
పొద్దుతిరుగుడు పువ్వు అన్నది మా KCR గారు నా రాజకీయ గురువు ఎంత కరెక్ట్ చెప్పారో, సూర్యుడు చంద్రుడు దాని ప్రకారం అది కూడా తిరుగుతుంటుంది. ప్రజలు కూడా ఎందుకు మార్పు కోరుకున్నారో నాకు కూడా అర్థం కాదు. మనం అప్పుడు చేస్తున్న పనులను బాగానే అనిపించింది నాకు. అయినా కానీ ప్రజలు ఏమనుకున్నారు, ఎంత సంక్షేమానికి పెద్దపీట వేసినా కొత్త సంక్షేమం ఇస్తే ఇంకా అరే ఇంకా మంచిగా ఉంది సంక్షేమం అనుకొని 6 గ్యారంటీలకు ముగ్ధులై ఓటేసారు. సో ప్రజలకు అనుగుణంగా మనం కూడా మారక తప్పలేదు.
కానీ మీరు మారిన తర్వాత కానీ లేకుంటే ఇప్పుడున్నటువంటి తాజా రాజకీయ పరిణామాలు మాట్లాడితే పెద్ద ఎత్తున ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇవాళ పార్టీ మరి అందరూ Congress వైపు ర్యాలీ అవుతున్నటువంటి పరిస్థితి. ఎందుకు ఆ సందర్భం బీఆర్ఎస్కి వచ్చిందంటే గతంలో బీఆర్ఎస్కి ఎగబడినటువంటి నేతలందరూ కూడా ఇవాళ వెనుదిరుగుతున్నటువంటి పరిస్థితులు. ఎందుకు ఈ సందర్భం వచ్చింది తెలంగాణ రాజకీయాల్లో అంటే?
రాజకీయాలలో ఇది ఒక తెలంగాణ రాజకీయాలు తెలంగాణలో ఇప్పుడు కొత్తగా చూడట్లేదు, నాకు కొత్తగా అనిపించింది. కానీ నేను ఆలోచించాను, ఎంతమంది నాయకులు మారిండ్రు, చూసినా ఇటు చూసినా సీనియర్ నాయకులు ఎవరైనా మారిండ్రా మారలేదంటే చాలా ఎక్కువ శాతం మారిన నాయకులే ఉన్నారు. సో ఎందుకు మారిండ్రు అప్పుడు? రాజకీయాలలో ఒక మెట్టు ఎక్కాలన్నా కొందరు పోతారు, కొందరేమో ప్రజల కోసం పోతారు, ఏదైనా కానీ ఒక్కొక్కరు ఒక రీజన్ ఇచ్చుకుంటారు. అది సరా మామూలు. రాజకీయాలు ఇదేం కొత్త కాదు. ఇప్పుడు ఒక్కసారి ఫస్ట్ టైం తెలంగాణలో చూడట్లేదు.